Hi friends, welcome back to Apgh All in one YouTube channel. TATA W P L మహిళా క్రికెట్కి సంబంధించి వరుసగా ఇరవై మ్యాచ్లు అయితే పూర్తయినాయి. మొదటి పదకొండు మ్యాచ్లు నవీ ముంబై డివై పాటిల్ స్టేడియంలో జరగగా, తర్వాత మొత్తం ఇరవై రెండు మ్యాచ్లకు గాను మిగతా పదకొండు మ్యాచ్లు వడోదరలో జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా వరుసగా అక్కడ నవీ ముంబైలో పదకొండు, ఇక్కడ తొమ్మిది మ్యాచ్లు కలుపుకొని లీగ్ మ్యాచ్లు మొత్తం ఇరవై మ్యాచ్లు పూర్తయిపోయినాయి. లీగ్ మ్యాచ్లు పూర్తయిపోయిన తర్వాత ఫైనల్కి నేరుగా ఆర్సీబీ అయితే ఫైనల్కి చేరుకుంది. ఇప్పుడు జీజీ వర్సెస్ డీసీ మ్యాచ్ అయితే జరగబోతుంది. రెండు మూడు స్థానాలు క్వాలిఫై ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయిన టీములు. ఇప్పుడు ఎలిమినేటర్స్ మ్యాచ్ అనొచ్చు, లేదంటే సెమీఫైనల్ మ్యాచ్ అని కూడా అనొచ్చు. ఇప్పుడు జరగబోయే మ్యాచ్ ఇరవై ఒకటో మ్యాచ్ గురించి ఇప్పుడు ఈ వీడియో. డబ్ల్యూపీఎల్ సీజన్లో వరుసగా ఇప్పటి వరకు జీజీ వర్సెస్ డీసీ మ్యాచ్లు ముఖాముఖి ఎనిమిది మ్యాచ్లు జరిగితే నాలుగు నాలుగుగా గెలిచారు. దాదాపు సమవుజ్జీలుగా ఉన్నారు. ఇప్పుడు జరగబోయే మ్యాచ్ గురించి ఇప్పుడు ప్రస్తుతము ఈ టీంలో ముందు జరిగిన మ్యాచ్ పరంగా రెండు టీములు మ్యాచ్లు అయితే గెలిచి ఉన్నారు కాబట్టి టీముల్లోని సభ్యులతోటి ప్లేయర్స్ తోటి మార్పులు ఏమి లేకుండా ముందు ఆడిన టీం తోటి ఆడుతూ ఉన్నారు రెండు టీములు కూడా. ఇలా జీజీకి సంబంధించి కెప్టెన్ గార్డినర్ గారి సారథ్యంలో ఎలాగైనా ప్లే ఆఫ్స్ నుంచి క్వాలిఫై అయ్యి ఈ ఎలిమినేటర్స్కి అయితే వచ్చారు. ఎలిమినేటర్స్ నుంచి క్వాలిఫై అయ్యి డీసీని ఓడించి ఫైనల్ చేరుకోవాలని పట్టుదలగా కనిపిస్తూ ఉన్నారు. అలాగే డీసీకి సంబంధించి ఇప్పుడు ఈ సీజన్లో కొత్త కెప్టెన్గా వచ్చిన జెమీమా కూడా అంతకంటే ఎక్కువ పట్టుదలతో ఉన్నారు. జీజీ మీద ఎలాగైనా గెలిచి ఫైనల్కి చేరుకోవాలని ఆతరంగా అయితే ఉన్నారు, ఆతృతతో ఉన్నారు, ఆశతో ఉన్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా డీసీ మరియు జీజీ మధ్య పోరు చాలా ఉత్కంఠభరితంగా కొనసాగబోతోంది. కొంతవరకు డీసీకి నవీ ముంబైలో జరిగిన మ్యాచ్ల కంటే కూడా ఇప్పుడు వడోదరలో జరుగుతున్న మ్యాచ్లు చాలా వరకు కలిసి వచ్చాయని చెప్పుకోవచ్చు. వరుసగా తొమ్మిది సార్లు టాసు వేగా ఎనిమిది సార్లు వరుసగా జమీమా టాసు గెలిచి బౌలింగ్ అయితే ఎంచుకోవడం జరిగింది. ఈ పరంగా జమీమాకి కొంత కలుసుబాటు వస్తుందని అనుకుందాము డీసీ పరంగా. ఇప్పటివరకు మూడు సీజన్లలో జరిగిన మూడు సీజన్లో ఫైనల్ వరకు రాగలిగింది. కానీ డీసీ ఒకసారి కూడా టైటిల్ విన్నర్ కాకపో కాలేకపోయింది. కాబట్టి ఇప్పుడు ఏమైనా అవకాశం వస్తుందా టైటిల్ విన్నర్ అవడానికి ఏమైనా చూద్దాము. జీజీ బ్యాటింగ్ ఓపెనర్స్గా క్రీజ్లోకి బెత్ ముని, సోఫీ డివైన్లు వచ్చారు. వీడియోలోకి వెళ్దాం.
ఢిల్లీ క్యాపిటల్స్ మొదటి ఓవర్ బౌలింగ్ మారిజన్ కాపు ఒక ఓవర్ పూర్తయ్యేపటికి ఆరు రన్స్. వడోదర బీసీఏ స్టేడియంలో వరుసగా ఇది పదవ మ్యాచ్. అయితే ఉన్న పిచ్లలో ఇది కొత్త ఐదో నంబర్ పిచ్ మీద ఈ మ్యాచ్ జరుగుతుంది. బ్లాక్ సాయిల్ పిచ్ కావటం వల్ల బాల్ పెద్దగా బౌన్స్ అవ్వదు. రెండవ ఓవర్ బౌలింగ్ షినెల్ హెన్రీ. ఈ గ్రౌండ్ లోని పిచ్లలో చాలా సాధారణంగా బౌన్స్ తక్కువగా ఉంటుంది. సోఫీ డివైన్ ఆరు రన్స్ మాత్రమే చేసి తొమ్మిది బాల్స్ వద్ద కీపర్ లిజెల్లీ లీ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి అనుష్క శర్మ వచ్చారు. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొమ్మిది రన్స్, ఒక వికెట్ కోల్పోయింది గుజరాత్ జైంట్స్. మూడో ఓవర్ బౌలింగ్ మారిజన్ కాపు మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి పదకొండు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది. నాలుగో ఓవర్ బౌలింగ్ షినెల్ హెన్రీ నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఒక రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ మారిజన్ కాపు ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఎనిమిది రన్స్. కాపు ఆరు బాల్స్ కి పదిహేడు రన్స్ ఇచ్చారు. ఆరో ఓవర్ బౌలింగ్ నందని అనుష్క శర్మ పదహారు రన్స్ పదమూడు బాల్స్ కి షినెల్ హెన్రీ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి గార్డినర్ వచ్చారు. కెప్టెన్ గార్డినర్ కూడా రన్స్ ఏమీ చేయకుండానే వెంటనే అవుట్ అయ్యి క్యాచ్ అవుట్ ద్వారా పెవిలియన్కి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా గుజరాత్ జైంట్స్ పవర్ ప్లే పూర్తయ్యేటప్పటికి మూడు వికెట్లు అయితే కోల్పోయి కష్టాల్లో వెళ్ళిపోయిందని చెప్పుకోవాలి. చాలా అద్భుతమైన బౌలింగ్ అయితే డీసీ టీం అయితే టీం వర్క్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఆరు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది జీజీ. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ మిన్నుమణి కణిక ఆరు రన్స్ తొమ్మిది బాల్స్ వద్ద లిజెల్లీ స్టంప్ అవుట్ చేయగా అవుట్ అయ్యారు. క్రీజులోకి వేర్హం వచ్చారు. స్ట్రాటజిక్ టైం అవుట్. తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయారు గుజరాత్ జైంట్స్. పదో ఓవర్ బౌలింగ్ శ్రీచరణి పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఐదు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది జీజీ. పదకొండవ ఓవర్ బౌలింగ్ మిన్నుమణి పదకొండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఒక రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ శ్రీచరణి పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై రన్స్. పదమూడవ ఓవర్ బౌలింగ్ మారిజన్ కాపు తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మూడు ఓవర్లు బౌల్ చేసి ఇప్పటికి ఇరవై ఒక్క రన్స్ అయితే ఇచ్చి ఇవ్వడం జరిగింది మారిజాన్ కాపు. పదమూడవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై ఒక్క రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది జీజీ. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ నందని తను వేసిన పవర్ ప్లే ఆఖరి ఓవర్లో ఆరు బాల్స్ లో వరుసగా రెండు వికెట్లు తీయగలిగింది. ముఖ్యమైన రెండు వికెట్లు తీయడం చాలా బాగా అనిపించింది. అనుష్క శర్మ మరియు కెప్టెన్ గార్డినర్ ఇద్దరు కూడా నందని ద్వారానే అవుట్ అవడం జరిగింది. పద్నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి వంద రన్స్ మాత్రమే చేయగలిగి నాలుగు వికెట్లు కోల్పోయింది. స్ట్రాటజీ టైం అవుట్. పదిహేనో ఓవర్ బౌలింగ్ మిన్నుమని ప్రస్తుతం రన్ రేటు ఏడు పాయింట్ ఒకటి నాలుగుగా ఉంది. మిన్ను నాలుగు ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికే మూడు ఓవర్లు బౌల్ చేసి పదిహేను రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీసుకున్నారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఎనిమిది రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది జీజీ. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ శ్రీచరణి బెత్ ముని వేర్హమ్ల పరుగుల భాగస్వామ్యం యాభై రన్స్ అయితే పూర్తి చేసుకున్నారు. వరుసగా నాలుగు వికెట్లు పడిన తర్వాత కూడా నలభై ఒక్క బాల్స్ లో యాభై రన్స్ పరుగుల భాగస్వామ్యం చాలా బాగుందనిపించింది. వేర్హము బెత్ ముని పరుగుల భాగస్వామ్యం చాలా మంచి బ్యాటింగ్ అయితే చేస్తున్నారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట పంతొమ్మిది రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది జీజీ. పదిహేడు ఓవర్ బౌలింగ్ హెన్రీ తన మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి రెండు ఓవర్లు బౌల్ చేసి ఒక వికెట్ తీసి పన్నెండు రన్స్ ఇచ్చారు. వేర్హమ్ ముప్పై ఐదు రన్స్ ఇరవై ఐదు బాల్స్ కి లారా వోల్వార్ట్ క్యాచ్ పట్టగా అవుతారు. క్రీజ్లోకి భారతి పుల్మలి వచ్చారు. హెన్రీ ఆరు బాల్స్ కి రెండో వికెట్ కూడా పుల్మలి రన్స్ ఏమీ చేయకుండానే కాటన్ బౌల్డ్ గా హెన్రీ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి కాశీ గౌతమ్ వచ్చారు. ఇలా ఒకే ఓవర్లోనే హెన్రీకి రెండు వికెట్లు అయితే లభించాయి. పదిహేడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఏడు రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది జీజీ. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ నందని తన మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి రెండు ఓవర్లు బౌల్ చేసి రెండు వికెట్లు తీసి పంతొమ్మిది రన్స్ ఇచ్చారు. పద్దెనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఏడు రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది జీజీ. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ హెన్రీ బెత్ ముని యాభై రెండు రన్స్ నలభై ఏడు బాల్స్ వద్ద అర్ధ సెంచరీ పూర్తి చేసుకోగలిగారు. పంతొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట యాభై మూడు రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది జీజీ. ఇరవై ఓవర్ బౌలింగ్ నందని ఒక బాల్ మిగిలి ఉండగా కాశీ గౌతమ్ పద్దెనిమిది రన్స్ పది బాల్స్ కి నందని రన్అట్ చేయగా అవుట్ అయ్యారు. ఇరవై ఓవర్లో పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఎనిమిది రన్స్, ఏడు వికెట్లను కోల్పోయి నూట అరవై తొమ్మిది రన్స్ల పరుగుల టార్గెట్ ను డీసీకి అయితే ఇవ్వగలిగింది. జీజీ బ్యాటర్స్ చాలా వరకు ట్రై చేశారు. బెత్ ముని ఒక్కరు మాత్రమే అరవై రెండు రన్స్ యాభై ఒక్క బాల్స్ not out గా నిలిచారు. క్రీజులోకి ఓపెనర్ గా మొదటి బాల్ నుంచి ఆఖరి బాల్ వరకు బెత్ ముని చాలా ఇంటెలిజెంట్ బ్యాటింగ్ అయితే చేశారు. తనతో పాటు క్రీజులోకి వచ్చిన ఏడు బ్యాటర్స్ ఏడుగురు అవుట్ అయినా కూడా ఏడు మంది అవుట్ అయినా కూడా చాలా అద్భుతమైన ధైర్యంతో అద్భుతమైన ప్రదర్శనతోటి టెక్నికల్ గా బ్యాటింగ్ అయితే చేస్తూ బెత్ ముని ధైర్యం తెగువ మెచ్చుకోవాలనిపించింది. డీసీ బౌలింగ్ కూడా చాలా బాగా కంట్రోల్ చేసిన ఇరవై ఓవర్లో పూర్తయ్యేటప్పటికి ఎక్స్ట్రా రన్స్ రూపంలో ఇరవై ఐదు రన్స్ అధికంగా జీజీకి కలిశాయి స్కోర్ బోర్డులో. ఇలా జీజీ స్కోర్ బోర్డు పెరగడానికి ఎక్స్ట్రా రన్స్ డీసీకి మైనస్ అనే చెప్పాలి. ఈ సీజన్ లో డీసీ కెప్టెన్ జెమీమా వరుసగా టాస్ గెలుస్తూ బౌలింగ్ ఎంచుకున్నా కూడా చేజింగ్ పరంగా ఈ సీజన్ లో జరిగిన రెండు మ్యాచ్ల్లో గుజరాత్ జైంట్స్ మీద ఒక మ్యాచ్ మూడు పరుగుల తేడాతోటి, రెండో మ్యాచ్ నాలుగు పరుగుల తేడాతోటి చాలా దగ్గరగా టార్గెట్ చేయడానికి దగ్గరగా వచ్చి కూడా ఓటమి అయితే చవిచూడటం జరిగింది. ఈ విధంగా చాలా మంచి పట్టుదలతోటి మంచి టీం వర్క్ తోటి ఈ విధంగా జీజీ మీద గెలవడానికి మంచి టార్గెట్ మీద నిలువరించడం జరిగింది. ఈ విధంగా డీసీకి ఈ టార్గెట్ ఛేదన చేయడం పెద్ద కష్టమేమీ కాదనిపించే విధంగా నూట అరవై తొమ్మిది టార్గెట్ తోటి ఓపెనర్స్ గా క్రీజులోకి లెజెల్లీ లీ షఫాలి వచ్చారు. గుజరాత్ జైంట్స్ మొదటి ఓవర్ బౌల్ చేయడానికి రేణుక వచ్చారు. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఆరు రన్స్, రెండో ఓవర్ బౌలింగ్ కాశీ గౌతమ్ రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పదమూడు రన్స్, కాశీ గౌతమ్ ఆరు బాల్స్ ఏడు రన్స్ ఇచ్చారు. మూడో ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి మూడో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై ఆరు రన్స్ పూర్తిగా. నాలుగో ఓవర్ బౌలింగ్ సోఫీ డివైన్ నాలుగో ఓవర్లో పూర్తయ్యేటప్పటికి నలభై మూడు రన్స్ చేయగలిగారు డీసీ. డివైన్ ఆరు బాల్స్ కి పదిహేడు రన్స్ ఇచ్చారు. ఐదో ఓవర్ బౌలింగ్ రేణుక నాలుగో పాయింట్ రెండు ఓవర్లకు యాభై రన్స్ డీసీ స్కోర్ అయితే చేసుకోగలిగింది. ఇరవై ఆరు బాల్స్ కి షఫాలి లీ బ్యాట్ ద్వారా చాలా అద్భుతంగా ఓపెనింగ్ బ్యాటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఐదు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ లో రేణుక ఆరు బాల్స్ కి మొత్తం ఇరవై ఒక్క రన్స్ ఇచ్చారు. ఆరు ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఎనిమిది రన్స్. పవర్ ప్లే పూర్తయింది. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. ఏడో ఓవర్ బౌలింగ్ సోఫీ డివైన్ ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై తొమ్మిది రన్స్. డివైన్ ఆరు బాల్స్ కి పద్నాలుగు రన్స్ ఇచ్చారు. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ వేర్హమో లెజెల్లీ లీ నలభై మూడు రన్స్ ఇరవై నాలుగు బాల్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవడం జరిగింది. స్ట్రాటజీ టైం అవుట్ తీసుకొని రెండున్నర నిమిషం టైం లభించినప్పుడు గేమ్ ప్లాన్ ని మార్చుకోవడానికి మంచి అవకాశంగా వేర్హము వేసిన మొదటి బాల్ కి పవర్ ప్లే పూర్తయిన తర్వాత వేర్హము వేసిన మొదటి బాల్ కే లెజెల్లీలి నలభై మూడు రన్స్ తోటి అవుట్ అవడం జరిగింది ఎల్బీడబ్ల్యూగా. క్రీజులోకి లారా వోల్వర్ట్ వచ్చారు. షఫాలి కూడా ముప్పై ఒక్క రన్స్ ఇరవై రెండు బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. వేర్హము ఆరు బాల్స్ లో రెండు వికెట్లు డీసీ ఓపెనర్ బ్యాటర్ గా వచ్చిన లెజెల్లీని అలాగే షఫాలీని కూడా వెంట వెంటనే అవుట్ చేయడం జరిగింది. ఈ విధంగా వేర్హము గేమ్ చేంజర్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఇలా బౌలింగ్ ద్వారా డీసీ ఓపెనర్స్ ఇద్దరు అవుట్ అవడం జరిగింది. జీజీ గెలుపు మీద ఆశలు కలిగాయనిపించింది. ఆ టైంలో క్రీజ్ లోకి జమీమా వచ్చారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రెండు రన్స్ రెండు వికెట్లు కోల్పోయింది డీసీ. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ క్యాషీ తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట మూడు రన్స్. పదో ఓవర్ బౌలింగ్ వేర్హము పది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఏడు రన్స్. పదకొండో ఓవర్ తనుజ కన్వర్ బౌలింగ్. డీసీ గెలుపు కోసం అరవై బాల్స్ కి అరవై రెండు రన్స్ మాత్రమే కావాలి. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. పదకొండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పన్నెండు రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ కెప్టెన్ గార్డినర్ ముందు వేసిన పదకొండవ ఓవర్ వరకు ఆరు మంది బౌలర్లతోటి బౌల్ చేపించి ఏడవ స్థానంలో గార్డినర్ కెప్టెన్ బౌల్ చేయడానికి వచ్చారు. ఈ విధంగా ఏ- ఏడుగురు బౌలర్లు అయితే డీసీని ఓడించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఏడు రన్స్. పదమూడవ ఓవర్ బౌలింగ్ డివైన్ పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఐదు రన్స్. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ వేర్హము పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట నలభై ఎనిమిది రన్స్. డీసీ గెలుపు కోసం ముప్పై ఆరు బాల్స్ కి ఇరవై ఒక్క రన్స్ మాత్రమే కావాలి. డీసీ టీమ్ కి మొదటి లీగ్ మ్యాచ్ లో జరిగిన నవీ ముంబై పిచ్ కంటే కూడా ఇప్పుడు మ్యాచ్ జరుగుతున్న వడోదర పిచ్ బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా వీళ్ళకి డీసీ టీం పరంగా ఎక్కువ మ్యాచ్ గెలవడానికి అవకాశం అయితే వచ్చిందని చెప్పుకోవాలి. పదిహేను ఓవర్ బౌలింగ్ రాజేశ్వరి జెమీమా నలభై ఒక్క రన్స్ ఇరవై మూడు బాల్స్ వద్ద సోఫీ డివైన్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. డీసీ గెలుపు కోసం తొమ్మిది రన్స్ మాత్రమే కావాలి. క్రీజులోకి మారిజాన్ కాపు వచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై రన్స్ మూడు వికెట్లను కోల్పోయింది డీసీ. పదహారు ఓవర్ బౌలింగ్ వీర్హమో పదిహేను పాయింట్ నాలుగు ఓవర్ల వద్ద టార్గెట్ నూట అరవై తొమ్మిది ఛేదించగలిగింది డీసీ. ఇలా ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించి ఫైనల్స్ కు వరుసగా నాలుగో సీజన్లో కూడా కెప్టెన్ జమీమా సారథ్యంలో ఆర్సీబీ తోటి ఫైనల్ మ్యాచ్ ఆడటానికైతే ఈ సెమీఫైనల్స్ మ్యాచ్ ని జీజీ మీద చాలా విజయవంతంగా ఏడు వికెట్ల తేడాతోటి అలాగే ఇంకా ఐదు ఓవర్లు మిగిలి ఉండగానే విజయం అయితే సాధించగలిగారు. ఫిబ్రవరి ఐదో తారీఖున ఆర్సీబీ వర్సెస్ డీసీ మధ్య TATA WPL SEASON FOUR కు సంబంధించి ఆఖరి ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతోంది. ఇది దీనికి సంబంధించిన వీడియో. జమీమా కెప్టెన్ గా కొత్తగా కెప్టెన్సీ తీసుకున్నా కూడా తను అద్భుతంగా రాణిస్తూ అలాగే టీం పరంగా మంచి మార్పులు చేసుకుంటూ జీజీ పైన, ఎంఐ పైన, ఆర్సీబీ పైన, అలాగే యూపీ వారియర్స్ పైన ఇలా నలుగురు మీద మంచి గేమ్ అయితే చూపించుకుంటూ చివరికి అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ ఆఖరిగా ఫైనల్ అయితే చేరుకోగలిగింది. ఈ విధంగా డీసీ టీం మరియు డీసీ టీం కెప్టెన్ జమీమా చేసిన పోరాటం మామూలు పోరాటం అయితే కాదు. ఈ విధంగా ఇండియాకి సంబంధించిన యంగ్ కెప్టెన్ గా జమీమా మరొకసారి డీసీని ఫైనల్లో కూడా గెలిపించి కప్పు గెలుచుకోగలుగుతుందని ఆశిస్తూ ఈ కప్పు ఎలాగైనా జమీమా గెలుచుకోవాలని నేను కూడా నా వంతుగా జమీమా గెలిస్తే బాగుండు. ఎందుకంటే ఆర్సీబీ ఆల్రెడీ రెండో సీజన్లో ఒకసారి టైటిల్ విన్నర్గా ఉన్నారు కాబట్టి జమీమాకి కూడా కొత్త కెప్టెన్ కాబట్టి మన ఇండియా తరపున తను కూడా ఒకసారి డీసీ వరుసగా నాలుగు సార్లు ఫైనల్కి వెళ్ళి మళ్ళీ నాలుగోసారి కూడా రన్నర్గా నిలిచేదానికంటే కూడా ఫైనల్లో గెలిచి ఆర్సీబీ పైన టైటిల్ విన్నర్గా నిలిస్తే బాగుంటుందని అనిపించి నేను ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా జీజీకి సంబంధించి కూడా మంచి ప్రయత్నం అయితే చేశారు గెలవడానికి, కానీ గెలవలేకపోయారు. ఇలా జీజీ కెప్టెన్ కూడా గార్డినర్ తన వంతు ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా సోఫీ డివైన్ లాంటి వాళ్ళ గురించి అయితే చెప్పుకోవాలి. టాప్ బ్యాటర్గా, టాప్ బౌలర్గా, ఆల్రౌండర్గా చాలా అద్భుతమైన ప్రదర్శన అయితే ఈ సీజన్ మొదలైనప్పటి నుంచి మొదటి మ్యాచ్ నుంచి ఇప్పటి వరకు జరిగిన ఈ మ్యాచ్ వరకు కూడా సోఫీ డివైన్ చేసిన ప్రదర్శన అద్భుతమని చెప్పుకోవాలి. అలా బ్యాట్ తోను బౌలర్ తోను ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ చేస్తూ కెప్టెన్ కి మంచి సపోర్ట్ ఇస్తూ ఒక్కొక్క సమయంలో తనే కెప్టెన్ గా టీం ని లీడ్ చేస్తూ చేసిన ప్రయత్నం అయితే చాలా అద్భుతమైన చెప్పుకోవాలి. ఈ విధంగా డీసీ ఫైనల్ అయితే చేరుకోగలిగింది. జీజీ మరియు డీసీ వర్సెస్ పోరాటంలో డీసీ ఈ మ్యాచ్ ని గెలిచి సెమీఫైనల్ నుంచి ఫైనల్ అయితే చేరుకోగలిగారు. డీసీ టీం మరియు మేనేజ్మెంట్ వారు, అలాగే టీంలోని సభ్యులంతా కూడా చాలా ఆనందంగా ఫైనల్ అయితే చేరుకున్నారు. డీసీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా, గ్రౌండ్ లో ఉన్న ఆడియన్స్ చాలా మంది సంబరాలు సంతోషాలతోటి మునిగిపోయారు. ఈ విధంగా డీసీ ఫైనల్ అయితే చేరుకుంది. ఫైనల్ వారు ఆర్సీబీ తోటి ఐదో తారీఖు, ఫిబ్రవరి ఐదో తారీఖు జరగబోతుంది. ఈ విధంగా డీసీ చేసిన పోరాటం అద్భుతమని చెప్పాలి. ఇది ఈ రోజు వీడియో, ఇంతటితోటి ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.